డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPTV ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈ రోజున మనకు విచిత్రమైన విషయాన్ని గురించి ప్రస్తావించుకోబోతున్నాం. అది ఏమిటి అంటే, ప్రజలలో బాగా వ్యాపించినటువంటిది, దాంట్లో ఉండే సాధక బాధకాలు కూడా చర్చిస్తాం. ఏమిటంటే, భవిష్యత్తు తెలుసుకోవడం అవసరమా, తెలుసుకోవడం ఏమిటి, దీనివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి అనే విషయాల్ని మనం చర్చిస్తాం. అంటే జ్యోతిష్ శాస్త్రంలో రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి కనుక వాటిని ఒకచోట క్రోడీకరించి ఈ మార్గం ఇది, ఈ మార్గం ఇది అని చెప్పి మీకు తెలియజేయటం వరకే నా యొక్క విధి. అయితే ఇప్పుడు రెండు ప్రశ్నలు వస్తాయి ఇక్కడ. ఒకటి, భవిష్యత్తు తెలుసుకోవడం అవసరమా, ఇది మొదటి ప్రశ్న. రెండవది, దాన్ని మార్చుకోవచ్చా అనే రెండు అంశాలు ఇక్కడ ఉంటాయి. భవిష్యత్తు తెలుసుకోవడం అవసరమా అంటే ప్రతి వ్యక్తి కూడా వెళ్ళి ఒకసారి భవిష్యత్తు తెలుసుకుని వస్తూ ఉంటాం అనేది అలా చెయ్యాలా, ఏమన్నా విధి ఉందా అక్కడ? అంటే ఏదో రేషన్ కార్డు, పాన్ కార్డు ఏదో మార్పించుకుంటున్నాం, ఆ నెంబర్ ఇక్కడ వేయాలి, ఈ నెంబర్ ఫారంలో వేయాలి అని చెప్పినట్టుగా మనం కూడా భవిష్యత్తు చెప్పించుకున్నామని చెప్పి ఒక హాజరు వేయించుకున్నట్టుగా వేయించుకోవాలా? అసలు చెప్పించుకోకపోతే నష్టం ఏంటి? మన భవిష్యత్తు తెలుసుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పించుకోలేదు, దానివల్ల నష్టం ఏమన్నా ఉందా? అది ఒకటి. రెండో అంశం ఏంటంటే, మార్చుకోవచ్చా? ఈ రకంగా ఉన్నది అని భవిష్యత్తు తెలిసిన తర్వాత దాన్ని మనం ఏమైనా సరే మార్చుకోవచ్చా? గ్రహాలను ఈ గళ్ళలోంచి ఆ గళ్ళలోకి, అక్కడికి ఇక్కడికి నడిపి మనకి అనుకూలంగా ఏదైనా మనం అడ్జస్ట్ చేసుకునే అవకాశం ఉంటుందా అనేది.
అంటే అలా కనుక అవకాశం ఉంటే మనం తెలుసుకోవచ్చు. మనకి అవసరమైన మనకి ఎట్లా అనుకూలం ఉంటే ఆ రకంగా మనం కాగితం మీద గళ్ళు అటు ఇటు గీసుకుని నడుపుకుంటూ ఉంటే వర్తిస్తే, లేకపోతే దేనికని. ఇప్పుడు ఈ రెండు అంశాలను గురించి మనం కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఈ భవిష్యత్తు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం వల్ల లాభాలేంటి, నష్టాలేంటి? లాభాలు అనేటువంటిది ఏంటంటే ఏదన్నా మనం జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ఒక్కటే తప్ప ఇంకోటి నష్టములు చాలా ఉన్నాయి తెలుసుకోవడం వల్ల. ఎందుకంటే కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. తెలుసుకోవడం వల్ల మనకి విజ్ఞానం వస్తుంది, భయం పోతుంది, ఉత్సాహం కలుగుతుంది. కొన్ని విషయాలు తెలుసుకోకుండా ఉండటం వల్ల మనకి ఆనందం వస్తుందని రెండు రకాలు. కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కొన్ని తెలుసుకోకూడదు. ఆ విభాగాన్ని చూసుకుని మనం ముందుకి వెళ్ళాలన్నమాట. ఉదాహరణకి ఏదైనా వ్యతిరేకంగా ఉండేటువంటివి, విచారకరమైనవి, దుఃఖాలు, కష్టాలు ఇలాంటివి ఉన్నప్పుడు మనం వాటిని తెలుసుకోవడంలో ఉపయోగం లేదు. ఎందుకంటే ఆ వార్త వినగానే ఏమవుతుందంటే మనకి దిగులు, చిరాకు, చింత, భయం వచ్చేస్తాయి అన్నమాట. చాలామంది ఏంటంటే ఉత్సాహంగా ఏదో జాతకం చూపించుకుందాం అనుకుంటారు, మంచిదే. కానీ దాని పర్యవసానం కూడా మనం అన్ని కోణాల్లో నుంచి ఆలోచించాలి కదండి. ఒక విషయం తీసుకున్నప్పుడు మనం నాలుగు కోణాల్లోనూ పరిశీలిస్తాం. ఒక కోణంలో ఏంటంటే తెలుసుకున్నాం, వెంటనే చూపించాం అనుకోండి, దాంట్లో ఏదో చెడు ఉంటుంది. ఎందుకంటే మానవ జీవితంలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనం ఉగాది రోజు ఉగాది పచ్చడి తింటున్నప్పుడు ఏమనుకుంటాము? దాంట్లో 6 రుచులు ఉంటాయి. తీపి ఉంటుంది, చేదు ఉంటుంది, వగరు ఉంటుంది, పులుపు ఉంటుంది, ఉప్పు ఉంటుంది, కారం ఉంటుంది. వాటిని ఎందుకు తీసుకుంటున్నాము? మానవ జీవితంలో కష్టాలు సుఖాలు వస్తాయి, అవి సమానంగా మనం భావించాలి అనేటువంటి ధైర్యస్థైర్యాలు కలగటం కోసం కదా మనం తీసుకుంటుంది. అలాగే మరి ఒకసారి భవిష్యత్తు చూపించుకున్నప్పుడు చెడు కూడా ఉండవచ్చు. కస్యైకాంతం సుఖముపనతం దుఃఖమేకాంతతో వా నీచైర్గచ్చత్యుపరిచ దశ చక్రనేమి క్రమేణ అంటాడు కాళిదాస్ మహాకవి. అంటే మానవ జీవితంలో సుఖదుఖాలు రెండూ ఉంటాయి. బండి చక్రం తిరుగుతూ ఉంటే పైన ఉన్న అంచు కిందికి వస్తుంది, మళ్ళీ కింది అంచు పైకి వెళ్తూ ఉంటుంది, అలా తిరుగుతూ ఉంటుంది. అలాగే మన జీవితంలో సుఖాలు దుఃఖాలు ఉంటాయి కదా, అది మనం గుర్తుపెట్టుకోవాలి. గబక్కన మనం తెలుసుకున్నాం అనుకోండి, దాంట్లో ఏదో చెడు ఉంటుంది అనుకోండి, అప్పుడు ఇబ్బంది పడతాం. ఇక అక్కడి నుంచి టెన్షన్ ప్రారంభమవుతుంది, దిగులు ప్రారంభమవుతుంది. అంటే కొన్ని తెలుసుకోకపోతే ఆనందం. ఇప్పుడు టెర్రర్గా ఉండేది, హారర్గా ఉండేది, భయంకరంగా ఉండేవి, తర్వాత ఏవో దుష్ట ప్రయోగాలకు సంబంధించినటువంటివి, లేకపోతే వయలెన్స్, హింసని ప్రేరేపించేటువంటిది, గందరగోళాన్ని సృష్టించేటువంటిది, అలాంటి వాటిని మనం వినకూడదు, చూడకూడదు. దానివల్ల ఏమైపోతుందంటే మనకి నెగిటివ్ థింకింగ్ బలపడుతుంది. ఒక నెగిటివ్ ఐడియా మనకు వచ్చిందంటే మనం నిస్తేజస్కులమి, నిర్వీర్యులమి, నిష్ప్రభులమి అయిపోతాం. ఎందుకు పనికిరాని వాళ్ళంగా అయిపోతాం మనం. అదే ఒక అనుకూలమైన అభిప్రాయాన్ని కనుక పొందినట్టయితే మనకి ఉత్సాహం వస్తుంది జీవితంలో, ఆరోగ్యం కూడా ఉంటుంది. అందుకే ఏం చెప్తారంటే వైద్యులు కూడా పాజిటివ్గా ఆలోచించాలి అని చెప్తారు. అందరూ చెప్పేది అది. అనుకూలంగా మనం ఆలోచించాలి తప్ప వ్యతిరేకంగా ఎప్పుడు కూడా ఆలోచిస్తే మనం కృంగిపోతాం అనమాట, బ్లంట్ అయిపోతాం అనమాట. అందుకని అది కూడదు. అది వినగానే ఇబ్బందులు వస్తాయన్నమాట. దాంట్లో ఏదో ఉంటుంది చూడగానే, అంటే సహజంగా ఏమనుకుంటామంటే ఏవో మంచి అన్నీ ఉంటాయి కాబోలు అంటాం, కానీ ముందే మనం ప్రిపేర్ కావాలి, మంచి చెడు రెండూ ఉంటాయి అని. ఆ వెళ్ళినప్పుడు ఏదైనా చెడు తెలిసిందనుకోండి, కాలి రుద్ది చేయి రుద్ది, ప్రపంచంలో ఎన్ని రకాల ప్రమాదాలు ఉంటాయో అవన్నీ సూచింపబడతాయి, ఎన్ని కష్టాలు సూచింపబడతాయి, ఎన్ని రకాల రోగాలు చిత్ర విచిత్రంగా అవన్నీ సూచింపబడతాయి, సుఖాలు కూడా సూచింపబడతాయి దాంట్లో. కనుక మనం ఎవరినైనా తీసుకోండి, ప్రసిద్ధమైనటువంటి వాళ్ళని తీసుకోండి, రాజకీయాల్లో కానీ, సినీ రంగంలో కానీ, అధికారుల్లో కానీ, ఉపాధ్యాయుల్లో కానీ, ఇలా ప్రపంచంలో ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తులు అన్ని రంగాల్లో ఉంటే వాళ్ళని అడుగుతాం మనం, ఏమంటే మీ జీవితంలో కష్టం ఏదైనా పొందారా అంటే వాళ్ళు చెప్తారు ఏం కష్టాలు పొందారు. కనుక ప్రతి మానవుడికి ఉంటుంది. ఇక్కడ ఒకళ్ళని అడిగి మనం చెప్పించుకోవడం అనేది ఒక పద్ధతి, మనకి మనం తెలుసుకోవడం అనేది ఒక పద్ధతి. ముందు మొదటి విషయాన్ని ఆలోచిద్దాం, ఒకరిని అడిగి మనం చెప్పించుకోవడం. అప్పుడు ఏమైపోతుంది, దాంట్లో చెడు వినేసరికి కృంగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది కదా. మైండ్లో కూడా మనకు అక్కర్లేని హార్మోన్స్ అన్నీ కూడా వస్తాయి. ఒక భయంకర, ఒక విచారకరమైనటువంటి వార్త విన్నామనుకోండి, అప్పుడు మనకేమనిపిస్తుందంటే భయం రావచ్చు, టెన్షన్ వస్తుంది, వణుకు వస్తుంది, ఒక్కొక్కసారి కళ్ళు తిరుగుతాయి, స్పృహ తప్పుతుంది. ఇలాంటి ప్రమాదాలు ఏవైనా కూడా జరగవచ్చు అన్నమాట. మనం చూస్తూ ఉంటాం, ఒక విషాదకరమైన వార్త విన్నాక స్పృహ కోల్పోవడం, నీరసం రావడం, డల్ అవ్వడం, ఇలాంటి జనరల్గా మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం లోకంలో కదా. మరి అలాంటి విషాదకరమైన వార్త వింటేనే ఇలా వస్తూ ఉంటుంది కదా.
తట్టుకోవడం కష్టం కదా. అలాంటిది ముందుగా మనం ఆ భవిష్యత్తును తెలుసుకోవడం దేనికి? అది ప్రశ్న. దాంట్లో ఉందనుకోండి, ఏదో చెయ్యి విరుగుతుంది, నీళ్ళలో పడతాడు, కాలు విరుగుతుంది, అనారోగ్యం వస్తుంది, ఏదో ఉందనుకోండి. అంటే ప్రతి వ్యక్తికి ఏవో ఒకటి ఉంటాయి, మనకి ఉండదు అనుకోవడానికి వీలు ఉందనుకోండి, అవి తెలిసింది. అప్పటి నుంచే టెన్షన్ ప్రారంభమవుతుంది మనకి. మనం నమ్మినా నమ్మకపోయినా సరే మనకి టెన్షను, వణుకు, అది గుర్తుకొచ్చినప్పుడు భయము, ఏమవుతుందా అని ఆందోళన, యాంగ్జైటీ, fear వచ్చి చివరికి ఫోబియా కింద మారిపోతుంది, మనకి పట్టిపోతుంది. అది అయ్యేదాకా అంతే కదా. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. లోకంలో ఒక వ్యక్తికి చెప్పారట ఎవరో, ఒక సంవత్సరంన్నరలో నువ్వు పోతావయ్యా అని. మనం వెళ్ళదలుచుకుంటే ప్రామాణికంగా ఉండే వ్యక్తిని ఎవరినో కలుసుకోవాలి, కానీ వాళ్ళు చెప్పేది ప్రామాణికంగా ఉండాలన్నమాట, గ్రంథాల్లో ఉండాలి. మరి ఎక్కడ విన్నారో ఏంటో ఒక విన్నాడు. విన్న దగ్గర నుంచి ఏంటంటే ఆయన దిగులు పట్టుకుంది. పట్టుకుని ఆయన పేరు ఉండే అకౌంట్లో మార్చేయడం, ప్రతిరోజు కుంగిపోతూ ఉంటాం, నిరుత్సాహంగా ఉంటూ ఉంటాం, కంగారు పడుతూ ఉంటాం, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఇట్లా చాలా కాలం ఎంతమందికి చెప్పినా సరే వినకుండా ఉన్నాడు. చివరికి ఆ రోజు రానే వచ్చింది. అప్పటికి అతనికి కొంచెం అనారోగ్యం వచ్చింది. అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళారు పక్కన వాడు. వచ్చింది అయితే అనారోగ్యం వచ్చింది. అప్పుడు డాక్టర్స్ టెస్ట్ చేసి ఏం చెప్పారంటే, శరీరంలో ఏమీ లేదు నాయన, నీకు భయం వల్ల యాంగ్జైటీ వల్ల వచ్చింది, అంతకంటే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. అందుకని ఆ యాంగ్జైటీ తగ్గడానికి అసలు బిళ్ళలు వేసుకో అని చెప్పి ఇచ్చి పంపించారు. ఆ తర్వాత నిక్షేపంలాగా అతను ఉన్నాడు అనమాట. మరి ఈ సంవత్సర కాలము అతను ఎందుకు పడ్డట్టు ఈ టెన్షను అంటే, దారిని పోయేదాన్ని తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టుకోవడం. ప్రపంచంలో ప్రతి మానవుడికి అనేక టెన్షన్స్ ఉంటాయండి. ఆర్థికంగా ఉంటాయి, చదువు విషయంలో ఉంటుంది, పరిస్థితులు మంచి చెడులు ఉంటాయి, ప్రతి వాళ్ళకి ఉంటాయి, ప్రతి వ్యక్తికి కూడా. అవి చాలదన్నట్టుగా మనం కొత్త టెన్షన్ని తీసుకొచ్చి ఒక దెయ్యాన్ని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నట్టుగా ఈ భయం అనేదాన్ని తెచ్చిపెట్టుకుని క్షణం క్షణం భయం భయంగా గడపడం జరిగింది. అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అతనికి? అందుకని ఇలాంటివి ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఒక చిన్న కథలు, ముగ్గురు స్నేహితులు ఉన్నారన్నమాట. బట్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళు కొంతకాలం అయిన తర్వాత ఒకటి ట్రాన్స్ఫర్ వచ్చి ఇంకో ఊరు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వీళ్ళు బాధపడ్డారు, సరే పంపించారు. వాళ్ళు ఆ పని ఉత్తరాలు పాతకాలంగానే ఉత్తరాలు అవి రాసుకుంటున్నారు. కొంతకాలం గడిచింది. వాడి ట్రాన్స్ఫర్ ఇంకో చోటికి వెళ్ళాడు, మళ్ళీ అక్కడికి ఉత్తరాలు రాస్తున్నారు, వెళ్తున్నారు, బాగానే ఉంది. ఇలా జరిగింది. కట్ చేస్తే చివరికి ఒక స్నేహితుడు అన్నాడు, ఇక్కడ ఇద్దరు ఉన్నారు స్నేహితులు కదా, వాడు అడిగాడు, నేను వెళ్ళి చూసి వస్తాను స్వయంగా అన్నాడు. ఎందుకు వెళ్తాం, నువ్వు ఉత్తరం రాసిస్తే నేను పోస్ట్ చేస్తాను ఈలే అని చెప్పి దగ్గర ఉండి రాయించి నేను చేస్తాను లెటర్ తీసుకెళ్ళాడు. మళ్ళీ వారం రోజులు రిప్లై వచ్చింది. ఇలా కొంతకాలం గడిచింది. ఎన్నిసార్లు ఇతను వెళ్తానన్నా పక్కన ఉన్న స్నేహితుడు వద్దు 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 అంటున్నాడు.
చివరికి అతను చెప్పకుండా వెళ్దామని చెప్పి చెప్పకుండానే అడ్రస్ తీసుకుని ఇతను వెళ్ళిపోయాడు. వెళ్ళి ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్పారనమాట, అతను ఇక్కడ ఉండేమాట వాస్తవమే, ట్రాన్స్ఫర్ అయింది, ఫలానా చోటికి వెళ్ళాట అని. మళ్ళీ ఇతను ఆ ఊరికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాడంటే కొంతకాలంలో తక్కువలోనే ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకో చోటికి వెళ్ళాడని తెలిసింది. ఇలా 2-3 చోట్లకి తిరిగాడు. ఒక చోటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పారు, 2-3 ఏళ్ల క్రితం వరకు కూడా ఇక్కడే ఉండేవాడంటే మాకు తెలుసు అని చెప్పాడు. సరే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళా, ట్రాన్స్ఫర్ అయిందా ఏంటా అని అడిగితే వాళ్ళు చెప్పారు, అతను ఇప్పుడు ఎక్కడండి, పోయి 3 ఏళ్ళు అయింది, ఇప్పుడు ఎక్కడా అన్నారు. వెంటనే ఈ వార్త వినంగానే అతనికి షాక్ తగిలి పడిపోయాడు కింద వెంటనే. ఇప్పుడు ఆ వ్యక్తి 3 సంవత్సరాల క్రితం పోయినా ఉన్నాడు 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 ఉన్నాడని స్నేహితుడు నమ్మించుకుంటూ వచ్చాడు. ఇతన్ని ఉత్తరం రాస్తే నేను పోస్ట్ చేస్తాను తీసుకెళ్ళి పోస్ట్ చేసి వచ్చాడు. అందువల్ల ఏమైంది, ఉన్నాడు ఉన్నాడనే భావం వలన, పాజిటివ్ థింకింగ్ వలన వాడు ఆరోగ్యంగా ఇంతకాలం ఉన్నాడు. ఇప్పుడు లేడు అనే వార్త తెలిసింది. తెలియంగానే నెగిటివ్ ఫీలింగ్ రాగానే షాక్ తిని కింద పడటం జరిగిందనమాట. కనుక నెగిటివ్ న్యూస్ అనేటువంటిది ఏ రకంగా మనల్ని కృంగదీస్తుంది అనేటువంటిది మనం ఆలోచించాలన్నమాట. జరిగేది జరుగుతుంది, మనం తెలుసుకుంటేను అనేది రెండో వార్త. అట్లాగే ఓ కుర్రవాడు కూడా ఏం చేశాడంటే సైన్స్ మ్యాగజైన్ ఏదో చూశాడు. దాంట్లో ఏవో లక్షణాలు ఇచ్చి ఇలా ఉంటే ఫలానా రోగం క్యాన్సర్ వస్తుంది అని చదువుకున్నాడు. ఇంటికి వెళ్ళి ఆ లక్షణాలు తనకున్నాయి కదా అనుకుంటూ రోజు రోజుకి దిగులు పడి ఎవరు చెప్పినా వినకుండా వీళ్ళంతా ఆ ఊరికే చెప్తూ ఉంటారు, ధైర్యం కోసం చెప్తూ ఉంటారని ఎవరిని నమ్మకుండా డాక్టర్ల దగ్గర తిరుగుతూ వాళ్ళు లేదంటే కూడా నమ్మకుండా కొంతకాలం గడిపితే తర్వాత నిజం తెలిసి బాగుపడ్డాడు. అంటే ఏంటి, ఒక విషయాన్ని సమగ్రంగా తెలుసుకోకుండా పై పై జ్ఞానంతో మిడిమిడి జ్ఞానంతో ఏదో వెళ్ళి చదువుకున్నాడు గబక్క. ఆ లక్షణం తనకి అప్లై చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడు అంటే పూర్తిగా తెలియాలి. ఇలా రెండు ముక్కలు తెలుసుకున్నందువలన అతను ఎంతో టెన్షన్ పడడం జరిగిందనమాట. కనుక అలా మిడిమిడి జ్ఞానంతో తెలుసుకున్నందువలన ఇబ్బందులు వస్తాయి. సరిగ్గా అక్కడ ఉన్నవి తెలుసుకోక ఎవరో చెప్పారని విన్నందువలన ఇబ్బంది రావచ్చు. మూడోది ఏంటంటే మనకి మనమే తెలుసుకోవడం. ఇది అన్నిటికంటే ప్రమాదకరమైనటువంటి విషయం. మనకి మనం తెలుసుకోవాలంటే సమగ్రత వచ్చేదాకా మనకి విషయం తెలియదు, తెలియటానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది ఒకటి. రెండోది ఏంటంటే గబక్కన చూడగానే ఏదో ఒకటి తెలిసిపోతుంది కాబోలు, ఈయన ఆయన చూస్తున్నాడు, ఆయన ఈయన చూస్తున్నాడు, అంతకుముందు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, వీటి వల్ల ఉపయోగం ఏం లేదు.
అలా కాకుండా ఏదో కొద్దిగా అన్వయం చేసి తనకి తాము తెలిసిన తర్వాత పెద్ద సమస్య వస్తుందన్నమాట. దాంట్లో ఏదో చెడు ఉంటుంది. అప్పుడు ఏం చేస్తామంటే సమస్య వస్తుంది. తెలియకపోతే ఒక అనారోగ్యం వచ్చినప్పుడు ఒక వైద్యుల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు చూసి ఏం చెబితే అది నమ్ముకుని చక్కగా మందులు వాడుకుంటూ ఉంటే పాజిటివ్ థింకింగ్ ఉండి ఆ అనారోగ్యం తగ్గిపోతుంది. మనం చూస్తూ ఉంటాం కథల్లో కూడా, ఒక అనారోగ్యం వచ్చి డాక్టర్లు తగ్గదని చెప్పారని, అతన్ని ఎక్కడికో పల్లెటూరికి తీసుకెళ్ళి ఉంచారని, ఒక 6 నెలలు సంవత్సరం అక్కడ ఉండేసరికి చక్కగా టెన్షన్స్ ఏమీ లేకుండా ప్రశాంతంగా మందులు వాడుతూ ఉండి ఆనందంగా ఉండేసరికి అది క్రమక్రమంగా తగ్గుముఖం పట్టిందని, మళ్ళీ వచ్చిన తర్వాత డాక్టర్లు ఆశ్చర్యపోయి తగ్గిందని సంతోషించారని మనం కొన్ని పాత సినిమాల్లో కథల్లో కూడా వింటూ ఉంటాం అన్నమాట. దాంట్లో నిజం లేకపోలేదు, నెగిటివ్గా ఉన్నప్పటికీ తీవ్రత ఉన్న పాజిటివ్ థింకింగ్ అనేటువంటిది మనల్ని బతికిస్తుంది. ఇప్పుడు మనకి మనం తెలిసి ఒక తెలియకపోతే ఒక డాక్టర్ గారు చెప్పింది నమ్ముకుంటాడు, ఓ జ్యోతిష్కుడు చెప్పింది నమ్ముకుని ఆయన చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఆనందంగా ఉంటాడు. వాడికి తెలియదు కనుక తొందరగా తగ్గుతుంది, పాజిటివ్గా ఉంటాడు కనుక. మనకి మనం తెలుసుకున్న తరువాత దాంట్లో ఏదైనా ఉండవచ్చు, ప్రమాదాలు ఉండొచ్చు, అనారోగ్యాలు ఉండొచ్చు, ఏదైనా ఉండవచ్చు. అప్పుడు ఏం చేస్తాము అనేటువంటి ప్రశ్న వస్తుంది. అప్పుడు టెన్షన్ మొదలవుతుంది. అప్పుడు ఎవరు వచ్చి మనల్ని ఓదారుస్తారు? తెలియకపోతే డాక్టర్ గారు వచ్చి ఓదారుస్తారు, కానీ అది తెలిసిన తర్వాత ఓదార్చడం కష్టం అవుతుంది కదండి. కనుక కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కొన్ని విషయాలు తెలుసుకోకుండా ఉండాలి. నెగిటివ్ న్యూస్ పనికిరాదు ఎప్పుడు కూడా అనమాట. అవసరం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ప్రయత్నం చేసి ఒక్కసారి మనం కన్సల్ట్ చేసుకుని వాళ్ళు ఇచ్చిన సలహాలు తీసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. అంతేకాని నిత్యము దాని మీదనే ఆధారపడిపోయి మనం తెలుసుకుంటామంటే సాధ్యం కాదనమాట. ఎందుకంటే ఇప్పుడు అడిగే వాళ్ళకి ఆందోళన ఉంటుంది, కరెక్టే, పాపం కష్టాల్లో ఉంటారు, ఆందోళనలో ఉంటారు. చెప్పేవాడు ఏం చెప్తాడు? వాళ్ళు రోజు అడిగారు అనుకోండి, వీళ్ళు చెప్పడానికి ఏం లేదు కదా విషయం ఇక్కడ. ఒకవేళ వాళ్ళకప్పుడు ఆ ఫలితం లేదనుకోండి, దానికి ఉందని చెప్పి అసత్యం ఆడలేడు, లేదని చెప్పలేడు. అలాంటి సమస్యలు కూడా మనకు కొన్ని వస్తూ ఉంటాయి. తరువాత ఏంటంటే మనం ఎప్పుడూ కూడా గతం మీద ఆధారపడకూడదు, వర్తమానం మీద ఆధారపడదు, భవిష్యత్తు కూడా ఆలోచించకూడదు. మనకి ఏం చెప్తున్నారంటే ఎప్పుడు గతాన్ని తలుచుకుంటూ ఉంటాం మంచిది కాదు, గతాన్ని మరచిపోతే కానీ భవిష్యత్తు లేదు. అలా అని విపరీతంగా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఆ మనస్సు చెడగొట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు అనేది చెప్తున్నారు అనమాట. అందుకని దీన్నే ఏమంటారంటే MFT అంటారు. అంటే ఈ EMT అనమాట, అంటే emotions freedom technique, EFT, emotions freedom technique అంటారు. మనకుండే ఎమోషన్స్ ఉంటాయి, వాటిని మనం ఏ రకంగా హ్యాండిల్ చేయాలి అనేటువంటిది ఒక చక్కని విజ్ఞానం అనమాట. ఆ నెగిటివ్ ఎమోషన్స్ని రాకుండా చూసుకోవాలి. యాక్చువల్గా చూస్తే there is no centre for negative emotions అంటారు. వ్యతిరేకంగా మనకు వచ్చేటువంటి భావాలకి పరిశీలించి చూసుకుంటే వాస్తవికత లేదు, అవన్నీ ఊహలే. మనం ఏదో చూసి ఏదో అని ఊహించుకుంటాం అనమాట. ఊహల వల్లనే మనకి కష్టాలు వస్తున్నాయి తప్ప నిజంగా అక్కడ రాసి ఉన్నందువల్ల మాత్రం ఆ రియాలిటీ ఏముంది, ఆ భావాలు కరెక్టా అని తెలుసుకోవాలి. తరువాత ఒక డాక్టర్ గారు అంటారు అనమాట, ఏంటంటే మేము వైద్యం చేస్తామండి అందరికీ, ఎవరికైనా వైద్యం చేస్తాం, మా డాక్టర్లకు కూడా వైద్యం చేస్తామండి, కానీ కొంతమందికి చేయలేమండి, నెట్లో చూసుకొస్తారు, వాళ్ళకి మేము చేయటం కష్టం అండి అంటారు. నెట్ దేనికి అంటే చదువుకున్న వాడికి ఇన్ఫర్మేషన్ కోసం గైడ్ లాగా. మనమందరం నెట్ చూసుకోకూడదు వెళ్ళిపోయేప్పుడే, ఎందుకంటే అది సమగ్రం కాదు, ఊరికే కేటలాగ్ లాగా రిఫరెన్స్కి వాళ్ళకు ఉపయోగపడుతుంది వైద్యుడికి. మనకందరికీ మందులు రాయంగానే వెంటనే నెట్లో చూసుకుంటే వాళ్ళు ఊరికి ఏవేవో ఇచ్చుకుంటూ వస్తారు, వాటి యొక్క అప్లికేషన్ ఎలాగాని మనకి తెలియదు, వాటిని మనం ఎలా అన్వయించుకోవాలో తెలియక ఆందోళన పడతాం అన్నమాట. ఆ ఆందోళనతో అడుగుతూ ఉంటే మనకి సమాధానం ఎవరు కూడా చెప్పలేరు. ఆయన చెప్పింది వినాలి వైద్యుడు, అది కరెక్ట్ పద్ధతి తప్ప మనం ముందుగా తెలుసుకోకూడదు. తరువాత అందుకే మనం చెప్తూ ఉంటారు చాలా చాలా చోట, ఇదే డాక్టర్స్ కానీ సైకియాట్రిస్టులు కానీ హాస్పిటల్ చెప్తారు ఏంటంటే, don't dwell in past, imagine future, but stay on present అని పెడతారు. అంటే అర్థం ఏంటంటే గతంలోనే మీరు జీవించవద్దు, గతం అయిపోయింది కదా, మంచో చెడో వచ్చింది అందరికీ వస్తాయి మంచి చెడు, మన చెడు మనకి తెలుసు, మిగతా వాళ్ళని కదిలేస్తే వాళ్ళు ఏమేం కష్టాలు పడ్డారో వాళ్ళు చెప్తారనమాట. ఎంతమంది ఉన్నారు కష్టాలు, ఒకసారి లోకంలోకి వచ్చి చూడండి ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుస్తాయి ప్రతివాడికి, వాళ్ళు చెబితే తెలుస్తాయి కష్టాలు, ప్రతి జీవికి ఉంటాయి కష్టాలు. కనుక గత స్మృతులలో మనం మునిగిపోకూడదు. డ్వెల్ అన్నాడు అందుకే అక్కడ క్రియ, వాటిలో వాటి మీద నివసించకూడదు. మనం నివాసం ఏర్పాటు చేసుకుంటాం గత స్మృతుల్లో, అలా నివసించిపోకూడదు, అదేదో పూల తోటలో ఉన్నట్టుగా. భవిష్యత్తు గురించి కూడా ఆలోచించొద్దు, జరిగేది ఎటు జరుగుతుంది, కానీ వర్తమానం మీద ఉండాలి అని మనస్తత్వ శాస్త్రవేత్తలు వైద్యులు చెబుతూ ఉంటారు. రమణ మహర్షి గారి దగ్గరికి వెళ్దాం ఇప్పుడు ఒక్కసారి, వారికి నమస్కారం చేసుకుని వారు ఏం చెప్తారో మనం ఒక్కసారి విందాం. వారు ఏం చెప్తున్నారంటే, గతం అనేటువంటిది ఒక వస్తువు కాలిపోయిన తర్వాత మిగిలినటువంటి బూడిద లాంటిది. ఇప్పుడు ఆ బూడిద మనం ఏం చేయలేం కదా, గతం ఏది వెనక్కి రాదు రాదు రాదు. దానివల్ల ఒకసారి గతం అనుకుంటాం అంటే future ప్లాన్ వేసుకుంటాం మనం, అది కూడా శాస్త్ర వీటి మీద ఆధారపడి మనం మానవ జీవితంతో మనం ప్లాన్ వేసుకుంటాం, వేసుకుని చక్కగా ముందుకు వెళ్ళిపోతాం.
ఇదే విషయాన్ని వ్యాస మహర్షి భారతంలో చెప్పాడు అని ఒక సూక్తిని మీకు నేను ఈ సందర్భంగా ఉదాహరిస్తానన్నమాట. ఏంటంటే, గతంతు నైవ శోచంతి నైవ శోచంతి భావిచ వర్తమానేన వర్తంతే తేనమే పాండవా ప్రియా అని. అంటే ఒకసారి శ్రీకృష్ణుడిని అడిగారట, అయ్యా మీకు పాండవులంటే ఎక్కువ అభిమానం కదండి, ఎందుకండి వాళ్ళంటే మీకు అంత ప్రేమ అభిమానము అని అడిగారు. అడిగితే అప్పుడు కృష్ణుడు చెప్పినటువంటి మాట ఏం చెప్పాడంటే, పాండవులంటే నాకు ఎందుకు ఇష్టం అంటే గతాన్ని గురించి వాళ్ళు ఆలోచించరు, భవిష్యత్తు గురించి ఆ ఊహాలోకంలో విహరిస్తూ ఉండరు. ఒకసారి అనుకుంటాం గతాన్ని గురించి, ఎందుకంటే భవిష్యత్తు నిర్మాణం చేసుకోవడానికి అయిపోయింది. అది మన ప్రారంధం వల్ల వస్తుంది ఎవరికైనా సరే. గొప్ప గొప్ప వాళ్ళకు కూడా ప్రారంధాలు ఎలా వచ్చినాయో ఒకసారి చూస్తే వాళ్ళని కనుక్కుంటే తెలుస్తాయి. పెద్ద పెద్ద లౌక్యం తెలిసినటువంటి ధురంధరులైన వాళ్ళు కూడా మోసగింపబడ్డారు జీవితంలో. ఎంతమంది మోసగింపబడ్డారు చెప్పండి? చెప్పలేమది, మన చేతులు లేదు. కనుక భవిష్యత్తు గురించి కూడా అతిగా కలలు కనరు. కానీ వర్తమానంలో ఏముంటుందో దాంట్లోనే వాళ్ళు జీవిస్తూ ఉంటారు, ఏం చెయ్యాలో కర్తవ్యాన్ని ఆలోచించుకుంటూ ఉంటారు. అందుకని నాకు వాళ్ళంటే ఇష్టము అని కృష్ణుడు పాండవుల గురించి చెప్పిన మాట ఇక్కడ సైక్రాషుడు చెప్పిన మాటతోటి సరిపోతుంది అనమాట. దాని గురించి వీళ్ళు చెప్పారనమాట. రమణ మహర్షి గారు ఏమంటారంటే, everything is unnecessary beyond your necessity అంటారు. ప్రతిదీ everything is poison that beyond your necessity. ఏదైనా సరే మీ అవసరానికి మించినటువంటిది మీకు హానిని కలిగిస్తుంది. డబ్బు ఒక లెవెల్లో సంపాదించాలి, అవసరానికి మించిపోయి సంపాదిస్తే అది విషమైపోయి మన రకరకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. ఆహార పదార్థాలు ఎంతో అంత తినాలి మనం, ఇంకా తింటాం ఇంకా తింటాం ఇంకా తింటాం ఇంకా తింటామంటే ఉంది కదా అని తింటామంటే అది విషమైపోతుంది. అలాగే చదువు ఎంతవరకు విజ్ఞానం తెలుసుకోవాలో అంతవరకే, నీకు అక్కర్లేని విజ్ఞానాన్ని తెలుసుకోకూడదు, అది మనకి టెన్షన్ కలిగించకూడదు ఆ విజ్ఞానం అనేటువంటిది. అందుకే చెబుతాడు, ఒకప్పుడు అజ్ఞానం సుఖాన్ని ఇస్తుంది అంటాడు శివసూత్ర విమర్శిని అనేటువంటి ఒక వేదాంత గ్రంథంలో. ఒకప్పుడు జ్ఞానమే కాదు అజ్ఞానం కూడా సుఖం ఇస్తుంది ఒక్కోసారి. కొన్ని విషయాలు వినకూడదు, అందుకనే టెర్రరు ఉండేటువంటి, హారర్గా ఉండేటువంటిది, అలాగే మృత్యువుకి సంబంధించి, చావులకి సంబంధించిన ఇలాంటి నెగిటివ్గా ఉండే వాటిని మనం ఎప్పుడూ కూడా మైండ్లోకి రానివ్వకూడదు అనేటువంటిది సత్యం అన్నమాట. అందుకని మనం భవిష్యత్తు తెలుసుకోకుండా ఒకళ్ళని అడిగితే ప్రామాణికుల్ని వాళ్ళు చెప్పిన దాని ప్రకారం లైఫ్ డిజైన్ చేసుకుని ఇలా ఇలా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళిపోతే హాయిగా ఆనందంగా మనం జీవిస్తూ ఉంటాము. వేదాలు కూడా అవే చెప్పినాయి, ఎప్పుడూ దీని గురించి ఆలోచించమని చెప్పలేదు. వేదం ఏం చెప్తుంది? నందామ శరదశతం జీవేమ శరదశతం ప్రభ్రవామ శరదశతం అజితాస్యామ శరదశతం అని చెప్తున్నాయి వేదాలు. ఏం చెప్తున్నాయి? 100 సంవత్సరాలు మనం అందరం జీవిస్తాం, తిరుగులేదు, ఆరోగ్యంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము. చుట్టూ ఉండే మనుషులతో మనం ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడుపుకుంటూ భగవద్ధ్యానం చేసుకుంటూ చక్కగా ఉంటాము. మనం ఇంకా 100 ఏళ్ళు జీవిస్తాం అనేటువంటి ఒక ఆశని కలిగిస్తుంది వేదం. అందుకని మనం ఏ విషయాల్ని ఎంతవరకు అని తెలుసుకోవాలని తెలియజేస్తూ ఇంకో విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.